Hi friends, welcome back to my channel. This is Smiley Sudhakar. So friends, మీలో కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే బాలయ్య బాబు. ఇక్కడ మీరు జన జాతరని మీరు ఇక్కడ వీడియోలో చూడొచ్చు. ఇక్కడ థియేటర్ ప్రాంగణం అంతా కూడా బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య అనే స్లోగన్స్ అనేవి మనకు వినపడుతున్నాయి. ఓన్లీ ఇక్కడ ఈ బాలయ్య బాబు అనే కాదు, జనరల్గా ఏంటంటే ఏ సినిమా అయినా, ఎంత పెద్ద తెలుగు సినిమా హీరోయిన్ అయినా ఎక్కడైనా సరే జై బాలయ్య అనే స్లోగన్ వినపడ వినపడాల్సిందే. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే పార్టీ అయినా ఫంక్షన్ అయినా ఏ అకేషన్ అయినా జై బాలయ్య అనే స్లోగన్ లేకుండా చూడదు. ఎందుకంటే జై బాలయ్య అనేది అంత ఫేమస్ అయింది ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో. అసలు మనం బాలయ్య బాబు గురించి ఒక్క మాటలో చెప్పాలంటే అడిలో పుడితే సింహంలా పుట్టాలి, మరి జన్మంటూ ఉంటే బాలయ్య బాబు అభిమానిగానే పుట్టాలి. అసలు బాలయ్య బాబు అంటేనే ఒక ఎనర్జీ. బాలయ్య బాబు సినిమాలో ఏంటంటే మనకు జనరల్గా కొన్ని స్లోగన్స్ వినపడుతుంటాయి. అవేంటంటే అయోధ్యలో రామయ్య, మా ఆంధ్రాలో Balayya, east to west Balayya Babu best, మేము తినేది ఉప్పు కారం, బాలయ్య బాబు మీద చావదు మా మమకారం, తోటకూర పప్పు మా బాలయ్య బాబు నిప్పు, బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్ మా బాలయ్య బాబు కొడితే హాస్పిటల్ బిల్స్, మన ఇంట్లో ఉంటుంది స్విమ్మింగ్ పూల్, బాలయ్య వాడే బ్లడీ ఫూల్, వర్షాకాలంలో కరెంటు కోత, అమ్మాయిల గుండెల్లో బాలయ్య బాబు మూత, హైదరాబాద్ సికింద్రాబాద్ మా బాలయ్య బాబు జిందాబాద్. ఇవన్నీ ఏంటంటే కొన్ని శాంపిల్ మాత్రమే. ఇటువంటి కొన్ని ఎనర్జెటిక్ మోర్ అండ్ మోర్ ఇక్కడ బాలయ్య బాబు సినిమా అంటే చాలు ఒక సందడి వాతావరణం నెలకొంటుంది. అందులో ఏంటంటే మనకి ఈరోజు నరసింహనాయుడు సినిమా ఇరవై సంవత్సరాలు దాదాపుగా పూర్తయిన సందర్భంగా అభిమానులు ఇదంతా కూడా ఫ్యాన్స్ ఇక్కడ హంగామా చేసి నాకు నచ్చిన స్టెప్పులతో థియేటర్ ప్రాంగణం అంతా కూడా జై బాలయ్య జై బాలయ్య అని చెప్పి మారిమోగుతూ చాలా కోలాహలంగా ఉంది. సాయంత్రం రెండు గంటల నుంచి రాత్రి పదిన్నర పదకొండు గంటల వరకు ఈ ప్రోగ్రాం జరిగింది. బాలయ్య అభిమానులందరూ కూడా ఒక దగ్గర గ్యాదర్ అయ్యి కేక్ కట్ చేసి తన అభిమానాన్ని అదంతా కూడా చాటుకొని బాలయ్య బాబు డ్యాన్స్కి అయితే స్టెప్పులు వేస్తారు. ఇక్కడ మనం వీడియో కూడా చూడొచ్చు.
అసలు అందరికీ ఆశ్చర్యం కలగజేసే విషయం ఏంటంటే అతను అంత ఏజ్లో అంత సీనియర్ అయినా కూడా ఇప్పటికీ కూడా కుర్ర హీరోలందరికీ కూడా బాలయ్య బాబు అనేది హెవీ కాంపిటీషన్ ఇస్తున్నాడు. రీసెంట్గా బాలయ్య బాబు కెరీర్ అనేది అఖండతో మారిపోయిందని చెప్పొచ్చు. అక్కడ తర్వాత వచ్చిన వాల్తేరు వీరయ్య ఇవన్నీ కూడా చాలా పవర్ఫుల్ డైలాగ్తో బాలయ్య బాబులో ఉన్న మరొక మాస్ ఎలివేషన్ అయితే మనం బయటకు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ కూడా చాలామంది ఫ్యాన్స్ కానీ ఏ సినిమా హీరో థియేటర్ దగ్గర ఒకటే సందడి కనిపిస్తుంది. ఎవరైనా హుషారు వచ్చినా కానీ, ఇన్కేస్ ఏ పబ్ దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ జై బాలయ్య అనే స్లోగన్ అనేది మనకి కామన్గా వినపడుతూనే ఉంటుంది. అంత మోస్ట్ పవర్ఫుల్ అయిపోయింది. ఈ జనరేషన్ కూడా బాలయ్య బాబు ఎక్కువ సినిమాలు కూడా మ్యాక్సిమం చూస్తుంటారు. అయితే బాలయ్య బాబు గురించి ఒక వచ్చిన ఒక ఒక న్యూస్ ఏంటంటే తిట్టినా కొట్టినా నువ్వే బాలయ్య, జనరల్గా బాలయ్య బాబు కోపం ఎక్కువ, అందరినీ ఎక్కువ కొడుతుంటారని. సో జనరల్గా ఏంటంటే బాలయ్య బాబు అనేది బసవతారకం అనే క్యాన్సర్ హాస్పిటల్లో ఎంతోమంది నిరుపేదలకు తన ధార తన వంతు సాయంగా కొన్ని వేలాది లక్షలాది మంది కుటుంబాల్లో అయితే వెలుగులు నింపాడని మనం చెప్పుకోవచ్చు. అంత పెద్ద మనస్తత్వం మన బాలయ్య బాబుది. ఒక బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్నే కాదు, ఒక పక్క హిందూపురం ఎమ్మెల్యేగా తన నియోజకవర్గంలో ఉంటున్నటువంటి ప్రజల సమస్యలు ఇవన్నీ కూడా తెలుసుకుంటూ మరొక వైపు వీటన్నిటిని పనులు కూడా చేసుకుంటున్న ఏకైక హీరో మన బాలయ్య బాబు అని చెప్పుకోవచ్చు. సో జనరల్గా ఏంటంటే ఒక షో కండక్ట్ చేయాలన్నా ఏదైనా కండక్ట్ చేయాలంటే ఒక స్టార్ హీరోకో లేదంటే ఇప్పుడు ఈ జనరేషన్ వచ్చిన హీరోకి ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా మన బాలయ్య బాబుకు వచ్చిన అన్స్టాపబుల్ షో ఇప్పటికీ కూడా ఏ షోకి రాని టీఆర్పీ రేటింగ్, ఏ షోని ఏ షోకి రాని ఆదరణ, ఇది అన్నిటికి కూడా ఒక అన్స్టాపబుల్ షో ఒక ఊపి ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే అందులో బాలయ్య బాబు నుంచి మనం ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేస్తుండో ఆ రిసీవింగ్ కానీ, ఆ షోని తను కండక్ట్ చేసే విధానం, హీరో హీరోయిన్స్ని ఇంటర్వ్యూ చేసే విధానం, తను మింగిల్ అయ్యే విధానం, తను వేసే ఆ ట్రాక్కి ఇదంతా కూడా ఏంటంటే ఎంటైర్గా కంప్లీట్గా మనం ఒక సరికొత్త బాలయ్య బాబుని అయితే మనం అన్స్టాపబుల్ షోలో అయితే మనం చూడొచ్చు. అసలు ఆ షోలో బాలయ్య బాబు చేసిన రచ్చ అంతా ఇంత కాదు. రకరకాల సెలబ్రిటీస్ని సో బాలయ్య బాబు టైమింగు రైమింగ్తో వాళ్ళందరినీ కూడా కట్టిపడేసి బాలయ్య బాబు యొక్క వాక్చాతుర్యం అసలు ఒక్క మాటలో చెప్పాలి అంటే అన్స్టాపబుల్ షో ద్వారా బాలయ్య బాబు రెండో అవతారం మనం చూడొచ్చు. సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. అసలు ఆ ఏజ్లో కూడా అంత హుషారుగా ఆ షోనైతే కండక్ట్ చేసి ఏ షోకి రాని టీఆర్పీ రేటింగ్ ఒక్క అన్స్టాపబుల్ షోకు మాత్రమే వచ్చింది. అయితే అంతకుముందు బాలయ్య బాబుని ఎన్నో విధాలుగా టీవీ ఛానల్స్ ఇవన్నీ కూడా చాలా బ్రాండ్స్కి ప్రమోటర్గా ప్రమోషన్గా కూడా రకరకాల ఎన్ని ఆఫర్స్ వచ్చి ఎంత ఒత్తిడి చేసినా బాలయ్య బాబు అసలు దేనికి ఏమాత్రం ఒప్పుకోలేదు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అన్స్టాపబుల్ షోలో హోస్ట్గా చేయటం, ఆ తర్వాత ఏంటంటే బాలయ్య బాబు క్రమక్రమంగా ఈ యాడ్స్ వీటన్నిటి వైపు కూడా మక్కువ ఏర్పడిందని మనం చెప్పుకోవచ్చు. అయితే బాలయ్య బాబుకి అసలు ఎంత డబ్బిచ్చినా ఒక పని మాత్రం చేయడు, అదేంటంటే అడ్వర్టైజ్మెంట్.
ఈ రోజుల్లో ఎన్ని సినిమాలు ఇచ్చినా ఏది ఇచ్చినా కానీ అడ్వర్టైజ్మెంట్ అది వాడండి ఇది కొనండి అని చెప్పి అసలు బాలయ్య బాబు నుంచి ఏ ప్రకటన కూడా రాదు. అయితే ఇప్పుడు ఏంటంటే చాలామంది స్టార్ హీరోలు లైక్ జ్యువెలరీ కానీ రకరకాల గోల్డ్ అండ్ వీటన్నిటికీ కూడా బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నా మాత్రం బాలయ్య బాబు ఒక్క రోజు కూడా అసలు ఆ బ్రాండ్ కానీ జనరల్గా అసలు అడ్వర్టైజ్మెంట్ జోలికే పోడు. అయితే బాలకృష్ణ మనస్తత్వం కూడా చాలా చిన్నపిల్లడి మనస్తత్వం ఉంటుంది. కెరీర్ పరంగా సినిమాల్లో స్క్రీన్ మీద ఎలాగైతే ఉంటారో సహ జీవితంలో కూడా బాలకృష్ణ యొక్క జీవితం అనేది కూడా అలాగే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు గినక ఈ వీడియో నచ్చితే ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో తెలియ.